నమస్తే, నేను Bose Kommuri. రోజు రోజుకి tdp కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల మీద ఏదో ఒక వార్త ఖచ్చితంగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ విషయంలో ఒకటే ఒక విమర్శ నేను ఇప్పటికీ చాలాసార్లు ప్రస్తావించాను. అంటే గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఒక టైంలో నుంచి కూడా నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. వైసీపీ పార్టీ విషయంలో కూడా ఎవరైతే చుట్టూ ఉంటారో, కోటరు ఎవరైతే ఉంటారో ఆ విషయాలు, వాళ్ళ విషయాలు, వాళ్ళు ఏది చెప్తే అదే విషయాన్ని వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తున్నారు లేదనేటువంటి విషయాన్ని ఒకటికి పదిసార్లు చర్చించుకోండి, ఒకసారి పరిశీలించుకోండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి దానికి ప్లస్ అక్కడ ఉండేటువంటి మీ క్యాబినెట్ మీటింగ్లోనో లేకపోతే మీ ఆఫీస్లో జరిగేటువంటి మీటింగ్లోనో చెప్పేటువంటి వాటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి విధానాలు వేరు. ఇప్పటికే చాలామంది కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలను బట్టి చెప్తున్నాను నేను, వస్తున్నటువంటి విమర్శలు నిజమా కాదా అనేటువంటి విషయం తేలాలి. కానీ కొన్ని కొంతమంది కూడా నాకు చెప్తున్నటువంటి విధానం కొన్ని నియోజకవర్గాల్లో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి నేను అవన్నీ ప్రస్తావించట్లేదు. కానీ ముందు ముందు ఒకవేళ ఇది కానీ ముందు కానీ బాగా వెళ్తే మాత్రం చర్చించుకుందాం. కొంతమంది ఎమ్మెల్యేలు అటు జనసేనకి సంబంధించినటువంటి వ్యక్తులైనా, tdp పార్టీకి సంబంధించిన, బీజేపీకి సంబంధించిన ఎవరైనా సరే వీళ్ళల్లో కొంతమంది వాళ్ళు ఎవరైనటువంటి విషయాన్ని వార్తలు మనం రోజు చూస్తున్నాం, ఎవరైనటువంటి విషయాన్ని తర్వాత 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 చూసుకుందాం దాన్ని. కానీ కొన్ని చోట్ల అవినీతికి పాల్పడుతున్నారు అనేటువంటి విధంగా ఒకటి. నెంబర్ టూ, ఎవరు ఏ పని మీద వెళ్ళినా చివరికి ఓపెనింగ్కి పిలిచినా, ఏదన్నా ఒక షాప్ ఓపెనింగ్కో లేకపోతే ఏదైనా హౌస్ ఓపెనింగ్కో ఏదో ఒక దాన్ని పిలిచినా కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఆ డబ్బులు ఇస్తేనే వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు అనేటువంటి విధానం మాత్రం రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంక్లూడ్ జనసేనకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద కొంతమంది మీద విమర్శలు వస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి, సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయం నిజంగా నేను నేను చూసిన దాన్ని బట్టి కూడా చెప్తున్నాను, కొన్ని చోట్ల జరుగుతున్నట్లుగానే అనిపిస్తుంది నాకు కూడా. నేను అనిపిస్తుంది అని అంటే ఇంకా అది ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోండి. కానీ ఇంకా ముందు ముందు రోజుల్లో మాట్లాడుకుందాం. కానీ నేను చెప్పగలుగుతుంది ఏంటంటే అవి ఒకసారి చెక్ చేసుకోండి. అంతెందుకు మా నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను నాకు కొన్ని విషయాలు నా దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇవి ముందు ముందు రోజుల్లో చర్చించుకుందాం. కానీ ఉన్న విషయం అయితే మాత్రం ఇది ఒకసారి చెక్ చేసుకోకపోతే ఇది తీవ్ర రూపం దాల్చి చివరికి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎగ్జాంపుల్కి మీకు చెప్పాలంటే ఎలక్షన్స్కి ముందు డెబ్బై మంది పైగా ఎమ్మెల్యేలను స్థాన భ్రంశం చేశారు. అంటే వేరే వేరే నియోజకవర్గాలకు పంపించారు. ఎందుకనంటే సర్వే చేయించుకున్న తర్వాత ఈ ఎమ్మెల్యే ఈ నియోజకవర్గంలో గెలవడు అని అంటే ఈ ఎమ్మెల్యేని తీసుకుని ఆ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో పెట్టారు. అలాంటి పరిస్థితి వైసీపీ పార్టీ ఎందుకు వచ్చిందని అంటే గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న టైం సీఎంగా ఉన్న టైంలో పట్టించుకోలేదు కాబట్టి. కానీ ఇప్పుడు తమ దృష్టికి వచ్చినటువంటి ఏ అంశాన్నైనా, పబ్లిక్ అనేటువంటి ఏ అంశాన్నైనా కూడా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ చర్యలు తీసుకుంటున్నారు. ఇంతకుముందు ఒక ఒక అతన్ని చంపేసి డోర్ డోర్ డెలివరీ చేసినా చర్యలు లేవు, ఫొటోస్లో అన్నీ చూపించేసుకున్న చర్యలు లేవు, ఫోన్లో గంట అరగంటలని మాట్లాడుకున్న ఏం చర్యలు, అంత పబ్లిష్ అయినా కూడా చర్యలు అయితే మాత్రం వైసీపీ పార్టీలో అసలు చర్యలు ఏం లేవు. కానీ ఇప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చి పబ్లిష్ అయినటువంటి విషయాలు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ చర్యలు తీసుకుంటున్నారు. tdp పార్టీ కానీ janasena party కానీ చర్యలు తీసుకుంటున్నారు మాత్రం వాస్తవం. కానీ ఇప్పుడు ఇంకా గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి విషయం ఏంటంటే వసూళ్ల పరం ఎక్కువైందనేటువంటి విమర్శ తీవ్రం అవుతుంది. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు నమ్మేటువంటి ప్రయత్నం కాదు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెప్పించుకోండి. చివరికి చిన్న ఓపెనింగ్ అయినా లేకపోతే ఒక చిన్న పని కావాలన్నా తీవ్రంగా డబ్బులు అడుగుతున్నారు, తీవ్రంగా దాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, డబ్బుల కోసం జనాన్ని పీడిస్తున్నారు అనేటువంటి విధంగా అయితే మాత్రం చాలా తీవ్రమవుతుంది. ఈ విషయాన్ని ఒకసారి అర్థం చేసుకుంటే బెటర్, లేకపోతే ఎవరి ఇష్టం.